ఈరోజు మనం దారిద్ర్యాన్ని నాశనం చేసే మంత్రం గురించి చూద్దాం. ఇది మోస్ట్లీ ఎవరికి వర్క్ అవుతుందంటే ఎంత కష్టపడుతున్నా ఫలితం రాని వాళ్ళకి, అప్పు తగ్గని వాళ్ళకి, డబ్బు వస్తుంది కానీ నిలవని వాళ్ళకి, ఎప్పుడు టైట్ సిచ్యువేషన్ ఉండే వాళ్ళకి, మనసులో కాన్స్టెంట్గా ప్రెషర్ ఉంటుంది చూసారా, అది ఉండే వాళ్ళకి. ఈ స్థితిని మనం దారిద్ర్య స్థితి అని చెప్పేసి అంటాం అనమాట. అంటే డబ్బు నిలవని స్థితి. ఈ మంత్రం ఆ స్థితిని కాల్ చేసే మంత్రం. ఇది ఎప్పుడు చేయాలి అంటే బెస్ట్ ఆప్షన్ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత, అంటే ఇంట్లో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు సూర్యాస్తమయం తర్వాత రోజు ఒకే టైంలో చేయండి. లేదా రెండో ఆప్షన్ బ్రహ్మ ముహూర్తంలో చేయొచ్చు, ఉదయం నాలుగింటి నుంచి ఐదున్నర మధ్యలో. ఇది చాలా శక్తివంతమైన టైం. కానీ రాత్రి మీకు నిద్ర సరిపోతే మాత్రమే ఈ బ్రహ్మ ముహూర్తాన్ని సెలెక్ట్ చేసుకోండి. రాత్రి లెవెన్ తర్వాత చేయొద్దు, తొందరపడి చేయొద్దు. ఎలా కూర్చోవాలంటే నేలపైన లేదా చాప మీద కూర్చోండి. తూర్పు వైపు ఫేస్ చేయండి లేదా ఉత్తరం వైపు ఫేస్ చేసి కూర్చోండి. వెన్నెముక స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. కళ్ళు మూసుకొని కూర్చోండి. మనం కొన్ని మంత్రాలు పడుకొని కూడా చదువుతూ ఉంటాం కదా, ఎలా ఈ మంత్రం పనికిరాదు పడుకొని చేయడానికి. శివ మంత్రాలు ఎప్పుడు కూడా అలర్ట్ స్టేట్లో పనిచేస్తాయి అన్నమాట. చిన్న దీపం వెలిగించండి ముందుగా. నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి. శివుని ఫోటో ఉంటే ముందు పెట్టుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఒక గ్లాస్ నీళ్లు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ముక్కుతో లోపలికి నెమ్మదిగా ఊపిరి పీల్చుకొని ఊపిరి వదులుతూ ఓం దారిద్ర్య దుఃఖ దహనాయ నమః అని ఒకసారి ఊపిరి వదులుతూ చేయండి. అంటే ముక్కుతో ఒకసారి గాలి పీల్చుకోవటం, ఊపిరి వదులుతూ ఓం దారిద్ర్య దుఃఖ దహనాయ నమః. ఒక శ్వాస అనేది ఒక జపంలాగా ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. రోజుకి నూట ఎనిమిది సార్లు చేయాలి. మాల ఉంటే మంచిది, రుద్రాక్ష మాల వేసుకుంటే మంచిది. ఓకేనా? క్వాంటిటీ కంటే కన్సిస్టెన్సీ ముఖ్యం. కనీసం మీకు మార్పు మొదలవ్వటానికి ట్వంటీ వన్ డేస్ చేయండి. మీకు స్థితి కదలాలి అంటే అసలు ఫార్టీ వన్ డేస్ చేయండి. ఇక ఫార్టీ ఎయిట్ డేస్ నుంచి మీకు దిశ మారటం మొదలైద్ది. ఒక రోజు మానేస్తే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టమని చెప్పేసి నేను చెప్పను, కానీ డిసిప్లిన్ తగ్గుతుంది అనమాట. రోజు ఒకే టైంలో చేయండి. మంత్రం మధ్యలో ఫోన్ చూడకండి. కోపం ఉన్నప్పుడు చేయొద్దు. ఎప్పుడు డబ్బు వస్తుంది అని అనుకోకండి. ఇంకో మంత్రంతో ఈ మంత్రాన్ని మిక్స్ చేయొద్దు. అది ఇది కలిపి చేయడం లాంటివి చేయొద్దు. ఈ మంత్రం ఎప్పుడు పనిచేసిద్ది అంటే నిశ్శబ్ద స్థితిలో మాత్రమే పనిచేసిద్ది. మీకు సిమ్టమ్స్ ఏంటంటే మనసులో ఒత్తిడి ఏదైతే ఉందో అది తగ్గుతుంది. మీకు ఆ తొందరపాటు ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది, అది తగ్గుతుంది.
నిర్ణయాలు స్పష్టంగా వస్తాయి. అదే అసలైన సూచన. స్థితి మారితే పరిస్థితి నిలవదనమాట. ఈ మంత్రం ఏమి ఏటీఎం కాదు, షార్ట్ కట్ అంతకన్నా కాదు. కానీ శాస్త్రంగా, శాస్త్రీయ పరంగా, శాంతంగా, నియమంగా చేస్తే నీ జీవితం నెమ్మదిగా ఖచ్చితంగా కదులుతుంది, మారుతుంది. మరిన్ని.